Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పెసరట్టు. పెసరట్టు చాలా మృదువుగా, టేస్టీగా, యమ్మీగా, మెత్తగా తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించే విధంగా ఉండాలి అంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పెసరట్టు వచ్చేసి మనకి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఒక 2 పెసరట్లు పొద్దున్నే తిన్నామనుకోండి, మనకు అసలు మధ్యాహ్నం లంచ్ కూడా అవసరం లేదు, అంత బాగుంటాయి, టమ్మీ ఫుల్గా ఉంటుంది. మరి పెసరట్టు కోసం నేనైతే రాత్రికి ఇక్కడ అర కేజీ పెసర్లు తీసుకొని నీట్గా శుభ్రంగా ఎక్కడ కూడా రాళ్ళు కానీ ఏదైనా ఉంటే చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, అలాంటివి ఏమీ కూడా ఉండకుండా చూసుకున్నాను. క్లీన్ అయితే చేసుకొని నానబెట్టేశాను రాత్రంతా కూడా. అందులో ఒక 2 గుప్పెళ్ళు అయితే నేను రేషన్ బియ్యం కలిపి నానబెట్టాను. ఇంకా రాత్రంతా నానిపోయాయి చక్కగా పెసర్లు. పొద్దుగల అయితే చాలా మంచిగా ఇలా మన వేళ్ళ సాయంతో కూడా ఇలా నొక్కితే చాలా ఈజీగా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇంకా ఇందులో ఒక 2 ఇంచుల వరకు నేను అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని కొద్ది కొద్దిగా మన క్వాంటిటీకి తగ్గట్టు ఇక్కడ జార్లో పట్టినన్ని పెసర్లు వేసుకొని అందులో తగినంత సాల్ట్, ఒక పావు స్పూన్ కానీ అర స్పూన్ కానీ జీలకర్ర, అలాగే కొంచెం కొంచెంగా అల్లం ముక్కలు, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా తుంచి వేసుకొని మిక్సీ అయితే మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అయితే జాగ్రత్తగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ మిక్సీలో అంటే నేనైతే 2 వాయిలు అయితే ఇలా మెత్తగా చూసారా ఎంత మెత్తగా ఇలా గ్రైండ్ అయిపోవాలి. 2 వాయిలకి నాకు మంచిగా ఇలా అయితే వచ్చేసింది పిండి, అంటే ఈ పెసర పిండి. ఇంకా మీకు ఒకవేళ ఇలా తెలియకపోతే మీరు అంతా పిండి ఒకేసారి పట్టేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో కూడా సాల్ట్ కానీ జీలకర్ర కానీ కలిపేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 సార్లు మిక్సీ జార్లో పెసర్లు అయితే రుబ్బాను కాబట్టి 2 సార్లు సరిపడా సాల్ట్ కానీ జీలకర్ర కానీ యాడ్ చేసుకున్నాను. సో ఇలా అయితే ఈ కన్సిస్టెన్సీలో మనకి పిండి అయితే కలుపుకోవాలి. తగినన్ని వాటర్ పడితే యాడ్ చేసుకుంటూ అలా అయితే మనకి మరీ జారుడుగా ఉండకూడదు పెసరపిండి వచ్చేసి. ఇంకా స్టవ్ పైన పెనం పెట్టేసి మీ దగ్గర దోశ పెనం ఉంటే దోశ పెనం పెట్టేసుకోండి, లేదంటే ఇలా మందపాటి పెనం కూడా ఇలా పెసరట్టు బాగానే వస్తుంది. ముందుగా అయితే పెనం వేడి చేసుకున్న తర్వాత ఉల్లిపాయతోటి ఆయిల్ అయితే రుద్దుకున్న తర్వాత ఇలా ఒక గరిటెడు కానీ 2 గరిటెలు కానీ పెసరపిండి వేసేసి చక్కగా ఇలా దోశలాగా అయితే తిప్పుకోవాలి.
ఆ తర్వాత దోశ వేసిన తర్వాత నేనైతే ఇక్కడ క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కాస్త కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా క్యారెట్ తురుము, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసి పైనుంచి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. పెసరట్టుకి కాస్త ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. చాలామంది పెసరట్టు అలాగే ఉప్మా కూడా కాంబినేషన్లో తింటూ ఉంటారు. బట్ మా ఇంట్లో అంతగా ఇష్టపడరు కాబట్టి నేను ఇక్కడ క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, ఇందులో మీరు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, పైనుంచి జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సో అలా మా ఇంట్లో ఏం తెలియకుండా ఉండాలనేసి నేనైతే మిక్సీలోనే వేసేసి చక్కగా పిండిలో రుబ్బేసాను. జస్ట్ పైనుంచి క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసాను అంతే. మీకు నచ్చకపోతే మీరు ఉప్మా కానీ చేసుకోవచ్చు, లేదంటే పైనుంచి ముక్కలు అంటే పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మొదలైతే నేను క్యారెట్ తురుము వేసి మంచిగా స్టఫింగ్ అయితే పెసరట్టు చేశాను. ఇప్పుడు వచ్చేసి ప్లెయిన్ పెసరట్టు వేస్తున్నాను అనమాట. ఇంకా ప్లెయిన్ పెసరట్టు వేసి కూడా పైనుంచి ఆయిల్ వేసేసేయాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే కాస్త ఎక్కువనే పడుతుంది పెసరట్టు పైన, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా రెండు పక్కల అయితే కాల్ చేస్తున్నాను. ఏం చక్కగా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. మృదువుగా మెత్తగా టేస్టీ ఉంటుందన్నమాట తిన్నా కొద్దీ. ఇంకా పల్లీ చట్నీతోటైతే ఇంకా అదుర్స్ అనమాట. ఉప్మా కావాలంటే మనం ఉప్మా కూడా చేసేసుకోవచ్చు. బట్ ఇక్కడైతే నేను ఉప్మా షేర్ చేయలేదన్నమాట, మా ఇంట్లో అంతగా ఇష్టపడరు కాబట్టి. ఇంకా నేను పల్లీ చట్నీ అలాగే టమాటో చట్నీ, సో రెండు కాంబినేషన్లో అయితే ఇక్కడ తినేస్తూ ఉన్నాము. చాలా బాగుందండి. పల్లీ చట్నీతోటి అయితే ఇలా క్యారెట్ స్టఫ్డ్ పెసరట్టు చాలా బాగుంది. సూపర్ సేవ్ ఊపర్ ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.